హాయ్ అండి. ఏ కర్రీ అయినా సరే రెగ్యులర్గా ఒకేలా చేసామంటే కొంచెం బోర్గా అనిపిస్తుంది. అలా కాకుండా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ కానీ యాడ్ చేసి కొంచెం స్పెషల్గా ట్రై చేసామంటే తినేవాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారండి. చూడటానికి కూడా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. నేను ఈ గోంగూర చికెన్ని ఇది సెకండ్ టైం ట్రై చేయడం అండి. నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేశాను అమ్మ చేతి వంటలో. ఇప్పటి వరకు మీరు ఎవరు ట్రై చేయకపోతే డెఫినెట్లీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ టేస్ట్ ట్రై చేసే వాళ్ళకి కర్రీ చాలా బాగా నచ్చుతుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొని ఇది నీట్గా క్లీన్ చేసి ముప్పై నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసుకున్న చికెన్ అండి ఇది. అలానే ఒక మూడు చిన్న కట్టెల నుంచి తీసుకున్న గోంగూర అండి ఇది. దీన్ని నీట్గా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఈ గోంగూరను కూడా అందులో వేసుకొని గోంగూర మొత్తం మెత్తపడే వరకు మూత పెట్టి ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఈ గోంగూర మొత్తం మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కడ ఆకులు లేకుండా ఈ విధంగా మెదుపుకుంటూ ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకుంటున్నా. ఇవి వచ్చేసి దాల్చిన చెక్క, ఎలాచి, లవంగి మొగ్గలు, అలానే అనాస పువ్వు, బిర్యానీ ఆకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని తీసుకొని అవి చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి కరివేపాకు అనేది చిటపటం అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో రెండు మీడియం సైజులో ఉండే టమాటాలని ఈ విధంగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి మెత్తపడినంత వరకు కూడా మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఆల్రెడీ క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా పది నిమిషాల కల్లా ఎగిరిపోయి చికెన్ అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ చికెన్ని మొత్తానికి మగ్గనివ్వాలండి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయినంత వరకు కూడా చికెన్ని ఫ్రై అవనివ్వాలి.
ఇలా ఫ్రై అయిన చికెన్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని చికెన్ పీసెస్ అనేవి కొంచెం దూరంగా జరుపుకుంటూ ఈ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా మెదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చికెన్ మొత్తం బాగా పట్టుకునే వరకు ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన చికెన్లో చిన్న కప్పుతో రెండు కప్పులు నీళ్ళను కూడా వేసుకొని దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒకసారి టేస్ట్ చేసుకోవాలండి. మనకి ఏదైనా స్పైసెస్ సరిపోకపోతే ఈ టైంలోనే ఆ స్పైసెస్ని కూడా అడ్జస్ట్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, అలానే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక కప్పు వరకు వేసుకొని దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఐదు పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి సర్వ్ చేసుకోవచ్చండి. ఐదు పది నిమిషాల తర్వాత కర్రీ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. దీన్ని వేడివేడి అన్నంలోనికి చాలా టేస్టీగా ఉందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.